నమస్తే, నేను మీ యొక్క Rassuul N Khan. ఇక్కడ ఒక చిన్న డౌట్, నా యొక్క క్లయింట్, యాక్చువల్లీ నా పాత క్లయింటే, ఇతని వెహికల్ నెంబర్ చాలా బాగుంది, AP 15R 2095, total 33 number వస్తుంది. ఇతని షూట్ అవుతుందని చెప్పాను. కానీ కొన్ని యూట్యూబ్ ఛానళ్ళలో ఇతను చూసి అంటే కన్ఫ్యూజన్ ఎట్లా అయిపోతుంది అంటే భయపడిపోవడం. అంటే ఒక నెంబర్ని ఎలా చెప్పేస్తారు అంటే వెనకలా ముందు ఆలోచించకుండా చెప్పడం ద్వారా దాని మైండ్లో అదే నెగిటివ్ ఫీలింగ్స్ పెట్టుకోవడం వల్ల ఏది జరిగినా దీనివల్లనే జరిగిందని అనుకుంటుంటారు. ఈ 33ని బలి పశువు అని చెప్పారంట. కాబట్టి సార్ ఈ నెంబర్ మంచిది కాదని భయపడిపోతున్నారు. నేను ఒక విషయం చెప్పనా, వాల్ట్ డిస్నీ మీరు వినే ఉంటారు, ఫార్చ్యూన్ 500 దీనిలో ఇది ఒక వన్ ఆఫ్ బెస్ట్, అంటే సినిమా ప్రపంచంలోనే యానిమేషన్ ప్రపంచంలోనే వాల్ట్ డిస్నీ అంటే మంచి నేమ్. ఇది కూడా 33 మీదకి వస్తుంది. యూనిలివర్ మనకి కన్జ్యూమర్ గూడ్స్ సంబంధించింది, ఇది కూడా 33వ నెంబర్ మీదకే వస్తుంది. ఇలాంటివి మీరు రియాలిటీ లైఫ్లో తెలుసుకోండి. రియల్ లైఫ్లో తెలుసుకున్న తర్వాతనే ఏది మంచిది ఏది చెడు అని ప్రాక్టికల్గా ఎవరు చెప్తున్నారు అనేది కూడా తెలుసుకోవాలి. ఇవన్నీ ఏమి తెలుసుకోకుండా గుడ్డిగా ఏది చెప్తే అది దయచేసి నమ్మకండి, భయపడకండి. ప్రతి నెంబర్ మంచిది, ఆ నెంబర్ మీకు మంచిదా కాదా అనేది ఇక్కడ ముఖ్యం. అంతేగాని ఓవరాల్గా ప్రపంచంలో 33వ నెంబర్ అంటేనే బలి పశువు అనుకుంటే 33వ నెంబర్ నుంచి తొలగించాలి. సో కాబట్టి ఇలాంటి వరీస్ మీరు పెట్టుకోకండి. It's very good. 33, 3 + 3 6 number వీనస్కి సంబంధించింది, లగ్జరీకి సంబంధించింది, పీస్కి సంబంధించింది. సో కాబట్టి వాల్ట్ డిస్నీ మీరు కావాలంటే WALT DISNEY total చేయండి, 33వ నెంబర్ ప్రపంచాన్ని ఏలుతుంది, అది మీకు తెలుసా? సో అదే విధంగా యూనిలివర్ ఫుడ్ ప్రోడక్ట్ అంటే మన ప్రతి ఇంట్లో ఈ ప్రోడక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఏదో ఒకటి సబ్బు కావచ్చు, టూత్ బ్రష్ కావచ్చు, పేస్ట్ కావచ్చు, లేకపోతే మనం ఏమంటే షాంపూస్ కావచ్చు, కాస్మెటిక్స్ కావచ్చు, చాలా ప్రోడక్ట్స్. ఇవి యూనిలివర్ అనేది పెద్ద MNC company ఇది. సో దీని యొక్క నేమ్ నెంబర్ కూడా 33 మీదకే వస్తుంది. ఇది బలి పశువు కాదు కదా, ఎక్కడ బలి కాలేదు కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోండి. ఇంకొకటి, ఇవి ఇట్లాంటి విషయాలు ఎవరు చెప్తున్నారు అనేది కూడా ముఖ్యం.
తలా తోక లేకుండా మాట్లాడే విషయాలు మీరు దయచేసి పట్టించుకోకండి. మీరు ఇలాగే చూసుకుంటా పోతే లాస్ట్కి ఎలా అయిపోతుంది అంటే మీ పేరుని మీరు చూసినా భయపడాల్సిన పరిస్థితికి వెళ్ళిపోతారు. సో కాబట్టి ఎక్కడ భయపడాల్సిన అవసరం అయితే ఉండదు. నేను ఇంత క్లుప్తంగా ఎగ్జాంపుల్స్తో సహా చూపించినా కూడా మళ్ళీ వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని మీరు అనవసరంగా కంగారు పడకండి. కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇవన్నీ నేను ప్రూఫ్ చూపిస్తున్నాను కదండి, ఇవన్నీ మీకు ప్రూఫ్ చూపిస్తున్నాను. ఇంతవరకు ఎవరైనా ఇలాంటి ప్రూఫ్స్ మీకు చూపించారా? ఇది రియాలిటీగా నేను ఎక్కడనో ఎవరిదో అన్నోన్ పర్సన్ది అన్నోన్ ప్రోడక్ట్ నేమ్స్ నేనేం చూపించట్లేదు. మీ కళ్ళ ముందు ఉన్న ప్రోడక్టే కదా, మీ కళ్ళ ముందు జరుగుతున్న విషయాలే కదా ఇదంతా. సో అలాంటప్పుడు భయపడడం ఎందుకు? నేను ఏమంటానంటే, నేను ప్రతిసారి అదే కదా చెప్పేది, పర్సన్ టు పర్సన్ అందరూ భయపడాల్సిన, అందరికీ ఇది షూట్ కాదు అనేది టోటల్ రాంగ్. ఇది బాగుంటుంది. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్, వారి యొక్క సిచ్యుయేషన్, టైమ్ ఆఫ్ సిచ్యుయేషన్ని బట్టి కూడా మారుతూ ఉంటాయి. ఆ మారినప్పుడు అది ఇండివిజువల్గా మీరు తెలుసుకోవాలి, అంతేగాని బ్లైండ్గా బిలీవ్ చేయకండి, మూర్ఖులుగా కాకండి. ఇది అందరికీ విన్నపం చేస్తున్నాను. న్యూమరాలజీ చాలా గుడ్ సబ్జెక్ట్, చాలా ఇప్పటికే సగం నాశనం లేపారు ఈ సబ్జెక్ట్ని. ఎందుకంటే హాఫ్ నాలెడ్జ్గా బుక్స్ చదవడం వేరు, ప్రాక్టికల్ వేరండి. బాగా గుర్తుపెట్టుకోండి. చాలా మంది ఏం చేస్తున్నారంటే ఏదో తోచింది వాళ్ళు చెప్పింది చెప్పి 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 మీ మైండ్లోకి బాగా బ్రెయిన్లోకి ఎక్కించేశారు. ఈ నెంబర్ మంచిది కాదు, ఈ నెంబర్ మంచిది కాదు, ఇది అంటే అది, దాన్ని మళ్ళీ క్లారిటీ ఇవ్వరు. అలాంటి మాటలు మీరు నమ్ముతున్నారు. క్లారిటీ ఎక్కడైనా ఇస్తున్నారా? ప్రొడక్షన్స్ ఎక్కడైనా చేస్తున్నారా చెప్పండి. కేవలం నేమ్ నెంబర్ని మాత్రమే పట్టుకొని చెప్పడం ద్వారా వాటిని మీరు ఇప్పుడు నేను ఇలాంటి చెప్పిన వాటిని మీరు చాలా మందికి షేర్ చేయాలి. ఈ సబ్జెక్ట్ చాలా జెన్యూన్. నేను 20 years నుంచి దీని మీద ఎన్నో రీసెర్చ్ చేస్తున్నాను. ఈ రీసెర్చ్ చేస్తున్నాను కాబట్టి మీ ముందుకు ఇలాంటివి నేను తీసుకుని రాగలుగుతున్నాను. సో ఇది తెలుసుకోవాలి. ఇది తెలుసుకోకుండా అనవసరంగా మీరు భయపడిపోయి కంగారు పడి, మీరు కంగారు పడి నన్ను కంగారు పెట్టి మళ్ళీ నేను ఎక్కడైనా మిస్టేక్ చేశానో ఏమన్నా తప్పుగా చెప్పానో అని మళ్ళీ నన్ను నేను రీకాల్ చేసుకోవడం. సో కాబట్టి అందరికీ నేను చెప్పట్లేదు, నేను మరీ కూడా చెప్తున్నాను, మరీ మరీ నేను చెప్తున్నాను, అందరికీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే అందరికీ అసలు ఈ 33వ నెంబర్ అనేది మంచిది కాదు, 13 మంచిది కాదు, 31 మంచిది కాదు. నేను చెప్తాను, నేను కూడా చెప్పానని చెప్పాను, కానీ ఏ పర్సన్కి షూట్ కాదు ఆ పర్సన్కి మాత్రమే నేను చెప్తాను, కానీ అందరికీ నేను ఎవ్వరికీ నేను చెప్పాను.
నెంబర్లు మంచివి కావు అన్న నెంబర్లే నేను ప్రూవ్ చేసి చూపిస్తున్నాను. ఎవరెవరికి లక్గా ఇస్తుంది, ఎవరికి అన్లక్కీగా ఉంది ఈ నెంబర్స్ అనేటివి కూడా డిఫరెన్సెస్ నేను చూపిస్తున్నాను. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. అంతేగాని మీరు 100 మంది వింటే 100 మంది 100 రకాలుగా చెప్తారు. ఇది ఆస్ట్రాలజీ కాదు. ఇది ఆస్ట్రాలజీలో సేమ్ ఎవరు చెప్పినా ఒక విధంగా, కానీ దీన్ని మొత్తం కొలాప్స్ చేసేసారు. న్యూమరాలజీని ఎలా చేసేసారంటే నాశనం చేసేసారు. దీంట్లో ఇంట్రొడ్యూస్ సిస్టాలు, కొత్త కొత్త సిస్టాలు తెచ్చి మళ్ళీ లోషు గ్రిడ్లో క్లబ్ చేసేసి, తర్వాత వచ్చేసి పైథాగరస్ని క్లబ్ చేసి, చాల్డియన్ని క్లబ్ చేసేసి, అంతా మిక్సప్ చేసేసి వాళ్ళు తోచినది దీనిలో మళ్ళీ గ్రాఫాలజీ అనుకోండి, మళ్ళీ సౌండ్ థెరపీ అనుకోండి, ఎలా ఎలా కొత్త కొత్తవి వాళ్ళకి ఏది తోచితే అంటే సీజన్లు ఎలా మారుతుంటాయో ఈ దీనిలో కూడా అలా మారుస్తూ పోతున్నారు. మీ మీద ప్రయోగాలు చేస్తున్నారు. అనవసరంగా మీరు టైం, డబ్బు అనేది వేస్ట్ చేసుకోకండి. దయచేసి ఆలోచించండి, ఎవరు కరెక్ట్ చెప్తున్నారు, ఈ సబ్జెక్ట్ ఎంత వర్త్, దీన్ని ప్రాపర్గా వాడుకుంటే మాత్రం మీకు మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది. ఓకేనా అండి? So I wish a good luck to everyone. So ప్రాపర్గా ఆలోచించుకొని డిసిషన్ తీసుకోకండి. Thank you.